హలో ఆల్, అందరికీ నమస్కారం. Welcome back to my channel meekeerthi. So ఇవాళ నేను first time a day in my life చేయబోతున్నాను. సో ఇవాళ ఇది చేద్దామని ఐడియా నాకు ఎందుకు వచ్చిందంటే, మా హస్బెండ్కి వీక్లీ వన్స్ ఆఫీస్ ఉంటుంది, ఓన్లీ ట్యూస్డే వెళ్తారు. సో నేను ఆ రోజు ఎలాగ నేను మేనేజ్ చేసుకుంటాను, ఇంట్లో వర్క్స్ ఎలా కంప్లీట్ చేసుకుంటాను అనేది నేను చూపిద్దాం అనుకుంటున్నా.
dayinmylife అంటే అందరూ చేసేవే, బట్ నా డే ఎలా అయింది, నేను ఎలా చేసుకుంటున్నాను వర్క్స్ ఏంటి అని మీకు చూపిద్దాం అనుకుంటున్నాను. వెరైటీగా ఏం కాదు, just normal day in my life అంతే.
ఇంకా ఎక్స్ట్రా వర్క్స్ ఏమన్నా ఉన్నా కూడా, ఏమైనా నేను ఏమైనా కుకింగ్లో కొంచెం వెరైటీస్ ఏమైనా ట్రై చేద్దామన్నా ఈరోజు చేసుకుంటాను. Please watch my video.
ఇవాళ మా హస్బెండ్కి ఆఫీస్ ఉంటుంది కాబట్టి నేను మార్నింగ్ 6కి 6:30 అలా లేచేస్తాను. సో లేకనే ఫస్ట్ కొంచెం హాట్ వాటర్ తాగుతాను. ఫస్ట్ మన సెల్ఫ్ కేర్ మనం తీసుకోవాలి కదా, సో అందుకని కొంచెం హాట్ వాటర్ తీసుకుంటాను. దాని తర్వాత ఇంకా హౌస్ కొంచెం క్లీన్ చేసుకుంటూ వంట స్టార్ట్ చేసుకుంటాను. సో ఇవాళ నేను ఎగ్ కర్రీ చేద్దాం అనుకుంటున్నా. ఇక్కడ బ్రౌన్ ఎగ్స్ ఉంటాయి. సో ఇక్కడ మన ఇండియాలో కొంచెం బ్రౌన్ ఎగ్స్ కాస్ట్లీ అట్లా ఉంటాయి కదా, ఇక్కడ బ్రౌన్ ఎగ్స్ అయినా వైట్ ఎగ్స్ అయినా రెండు సేమ్ కాస్టే ఉంటాయి. అండ్ ఇండియాతో కంపేర్ చేస్తే ఇక్కడ మన ఇండియన్ వెజిటేబుల్స్ కంటే ఈ ఎగ్, చికెన్ ఇవే కొంచెం కాస్ట్ తక్కువ ఉంటాయి. అందుకే మోస్ట్లీ అందరం కొంచెము ఎగ్ చికెన్ ఎక్కువ చేస్తుంటాం. వీక్లీ అట్లీస్ట్ ట్వైస్ eggs ఉంటుంది. ఇంకా తర్వాత నేను ఎగ్ మసాలా కర్రీ చేస్తున్నాను. మా హస్బెండ్కి వీక్లీ వన్సే ఆఫీస్ ఉంటుంది. సో నేను ఆ ఒక్కరోజు మాత్రం ఇట్లా ఫుల్ ఇంట్లో వర్క్స్ అన్నీ కంప్లీట్ చేసుకుంటా. అండ్ ఎర్లీ మార్నింగ్ లేస్తా 6:30కి. యూజువల్గా అయితే లేస్తాను, బట్ 7:30 8 అలా లేస్తాను. లేచి కొంచెం ఫ్రెష్ అయ్యేసి నేను వాకింగ్కి వెళ్ళిపోతా. వాకింగ్కి వెళ్ళిపోయి ఒక 1 అవర్ వర్క్ చేసిన తర్వాత 9:30కి అట్లా వచ్చి అప్పుడు బ్రేక్ఫాస్ట్ చేస్తాము. సో ఇది ఉంటుంది రొటీన్. బట్ ఈ రోజు మాత్రం నేను అసలు 8 o'clock వరకు నేను మొత్తం బ్రేక్ఫాస్ట్, లంచ్ అన్నీ ప్రిపేర్ అయిపోతాయి. తర్వాత వాకింగ్కి వెళ్ళిపోయి వచ్చేసి నేను కొన్నిసార్లు తినేసే వెళ్ళిపోతాను, లేకుంటే వచ్చిన తర్వాత తింటాను. బట్ 9:30 10 వరకు మొత్తం ఇంట్లో మార్నింగ్ చేసుకునే మన వర్క్స్ అన్నీ కంప్లీట్ అయిపోతాయి. సో ఇవి నేను మొన్న ఈ రోల్ చిన్నది కొన్నాను. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇందులో దంచి చేశాను ఒకరోజు కర్రీ, చాలా టేస్టీగా అనిపించింది. అందుకే అప్పటి నుంచి నేను ఇంకా జింజర్ గార్లిక్ పేస్ట్ ఇలాగే రెడీ చేసుకుంటున్నాను. అందుకే కదా ఓల్డెన్ డేస్ చెప్పేవాళ్ళు ఇట్లాగా రోల్లో దంచేవి చాలా టేస్ట్ ఉంటాయి అనేసి. ఈవెన్ గరం మసాలా అవి కూడా మనం షాప్లో కొన్న వాటికంటే మనం ప్రిపేర్ చేసుకున్నవి చాలా టేస్టీ ఉంటాయి. సో నేను అలాగనే ప్రిపేర్ చేస్తున్నాను ఈ మధ్య. కొంచెము టైం ఉంటుంది కాబట్టి కొంచెం అన్నీ అట్లా చేసుకుంటున్నాను. మా హస్బెండ్ ఏమో ఓట్స్ తింటా అని చెప్పాడు. సో తనకి బ్రేక్ఫాస్ట్ కిందకి నేను ఓట్స్ అండ్ ఆల్మండ్స్ ఇచ్చేసాను. ఆఫీస్కి వెళ్ళే రోజు కొంచెం తక్కువే తింటాడు, అంటే బ్రేక్ఫాస్ట్లో తిన్నాడు, ఇట్లా ఓట్సే తింటాడు. అండ్ అతను వెళ్ళిపోయాడు. నాకు వర్క్ అంతా అయిపోయింది. బట్ కిచెన్ చూడండి ఎట్లా ఉందో, ఎన్ని గిన్నెలు ఇంత ఉంటుంది కిచెన్ మార్నింగ్ వంట అయ్యేసరికి.
సో ఇంక అవన్నీ నేను వాష్ చేసుకుంటున్నా. యూజువల్గా ఇక్కడ డిష్ వాషర్లో వేసుకుంటారు, బట్ అందులో వేయడానికి కూడా మనం అన్నీ క్లీన్ చేసి నీట్గా పెట్టి వాటిని వేసి ఆన్ చేయాలి. ఇంకా అంత అవసరం ఏముందిలే, నేనే తోమేసుకుంటాను టైం ఉందనేసి. అండ్ ఇంకా తర్వాత నేను గ్యాస్ అన్నీ ఈరోజే వీక్లీ వన్స్ పెట్టుకుంటా ప్రొడక్టివ్ డే లాగా మొత్తం అన్ని వర్క్స్ కంప్లీట్ చేసుకోవడానికి. సో మార్నింగ్ మార్నింగే నేను ఇంకా మొత్తం కిచెన్ అంతా క్లీన్ చేసేసుకుంటాను ఇట్లాగా. ఆ తర్వాత కొంచెం సేపు నేను ఇండియన్ కాల్స్ తర్వాత హౌస్ క్లీనింగ్ పెట్టుకుంటాను, బట్ కిచెన్ క్లీనింగ్ మాత్రం మార్నింగే చేసేసుకుంటాను. నాకు కొంచెం కిచెన్ క్లీన్గా ఉంటే కొంచెం ప్రశాంతంగా అనిపిస్తుంది. అందుకని వంట చేసిన తర్వాత కిచెన్ క్లీనింగ్ తర్వాత ఇలా ఉంటుంది. అండ్ ఇక్కడ నేను కాఫీ కోసమని పాలు పెట్టుకున్నాను. ఇంత పని ఇంత క్లీనింగ్ చేసిన తర్వాత మనకు కొంచెం కాఫీ పడాలి కదా, అందుకని ఇలా నేను మార్నింగ్ ఇంకా ఇవాళ ఈవినింగ్ టిఫిన్ కోసమని దోశకు రెడీ చేసుకున్నాను. యాక్చువల్గా ఈ టైంకి వాకింగ్కి వెళ్ళాల్సింది, బయట ఫుల్ వర్షం వస్తుంది అందుకే వెళ్ళలేదు. అండ్ మంచిగా కాఫీ పెట్టుకొని ఏదో మూవీ పెట్టుకున్నాను, చూస్తూ కూర్చొని కాసేపు రిలాక్స్ అయ్యాను ఒక 1 అవర్ అట్లా. అండ్ ఆ తర్వాత కొంచెం సేపు నేను ఇండియన్ కాల్స్ కంప్లీట్ చేసుకున్నాక ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్ తింటున్నాను. సో దీనికే టైం ఆల్మోస్ట్ ఇట్లా 12-1 అయిపోద్ది ఇండియా మమ్మీ వాళ్ళతో మాట్లాడేసరికి. అండ్ తిన్నాను, తిని ఒక హాఫ్ అన్ అవర్ అట్లా రెస్ట్ తీసుకొని ఇంకా తర్వాత నేను క్లీనింగ్ అంతా స్టార్ట్ చేసుకుంటున్నాను. ఇట్లా మొత్తము డస్టింగ్ చేస్తాను అనమాట. కంప్లీట్ హాల్, బెడ్రూమ్స్, కిచెన్ అంతా మొత్తం క్లీన్ చేసుకుంటాను. ఇంకా కొంచెం టైం ఉంటే కనుక కబోర్డ్స్ కూడా క్లీన్ చేసుకుంటాను. ఎవ్రీ వీక్ ఇలా చేసేసుకుంటే డస్ట్ కూడా ఎక్కువ పట్టదు. అండ్ ఇది ఎలాగో యుఎస్ కాబట్టి అంత ఎక్కువ ఉండదు. బట్ స్టిల్ నేను ఏంటంటే టైం లేకపోతే ఓకే, కానీ ఇప్పుడు ఇండియాలో ఉన్నప్పుడు ఏంటంటే కొంచెం ఆఫీస్కి వెళ్ళేదాన్ని కాబట్టి కొంచెం నాకు టైం సరిపోయేది కాక నేను ఎక్కువ క్లీనింగ్ అనేది చేయలేకపోయేదాన్ని. బట్ ఇక్కడ ఎలానో కొంచెం ఇంట్లోనే ఉంటున్నా, టైం ఉంటుంది. అండ్ నాకు కొంచెం ఓసిడి కూడా ఎక్కువైంది ఈ మధ్య. ఎక్కడ డస్ట్ కనిపించినా, ఎక్కడైనా మన థింగ్స్ కనిపించినా అస్సలు అవ్వట్లేదు. అందుకే ఇంకా నేను మొత్తం నీట్గా క్లీన్ చేసి పెట్టేసుకుంటాను. మీలో కూడా ఎవరైనా ఉన్నారా ఇట్లాగా హౌస్ క్లీన్ లేకపోతే బాగా ఇంకా పిచ్చిలేసిపోద్ది అని అనిపించేలాగా ఎవరైనా ఉన్నారా? ఉంటే కమెంట్ చేయండి. ఆ తర్వాత నేను ఇక్కడ మాకు కిచెన్ వరకు మాత్రం ఇట్లాగా ఫ్లోరింగ్ ఇస్తారు. ఇంకా అది వరకు నేను చుమ్ముకొని మాప్ చేసి పెట్టేసుకుంటాను. తర్వాత వ్యాక్యూమ్, ఈ వ్యాక్యూమ్ గురించి అయితే చెప్పాలి, అసలు చూడనీకి ఇట్లా ఉంటుంది, బట్ ఇది ఎంత వెయిట్ ఉంటుందో అది మొత్తం వ్యాక్యూమ్ చేసేసరికి మన షోల్డర్స్, హ్యాండ్స్ అంతా పెయిన్ వస్తుంది. యూజువల్గా మా హస్బెండ్ చెప్తాడు నేను చేస్తానులే నువ్వు చేయకు అంటాడు, కానీ నాకు తన ఇంటికి వచ్చేసరికి నాకు హౌస్ అంతా క్లీన్ అయిపోవాలి, అట్లా నేను క్లీన్ చేసి పెట్టుకుంటాను, అందుకే నేనే చేసేస్తాను. అండ్ ఫైనల్గా అన్ని వర్క్స్ కంప్లీట్ చేసుకొని వెళ్ళి బాత్ చేసి వచ్చాను. అమ్మ ఎంత ఫ్రెష్గా అనిపించిందో అసలుకి, నిజంగా అంత వర్క్ తర్వాత మనం బాత్ చేసి వచ్చామంటే చాలా ఫ్రెష్గా ఉంటుంది. ఇంకా నేను రెడీ అవుతున్నాను, కాసేపు వాక్ చేద్దాం అనేసి వాకింగ్ కోసమని రెడీ అవుతున్నాను. మార్నింగ్ యాక్చువల్గా అయితే మార్నింగ్ చేసేస్తాం, కానీ మార్నింగ్ ఈరోజు అవ్వలేదు, వర్షం వచ్చింది, అందుకే ఈవినింగ్ వాకింగ్కి వెళ్తున్నా.
అండ్ యా, స్టార్ట్ అయిపోయాను ఇట్లా చేద్దామని. ఈవినింగ్ కూడా కొంచెం చినుకులు అట్లా లైట్గా ఉన్నాయి, బట్ నేను వెళ్తున్నా. అది మా బాల్కనీ చూపించాను కదా. ఇక్కడ ఇది మెయిల్ బాక్స్ అనమాట. మనకి ఏమైనా లెటర్స్ వస్తే ఇట్లా మన మెయిల్ బాక్స్లో పెట్టేస్తాడు మనది. సో మాకు అందులో లెటర్స్ ఉంటాయి. అండ్ ఈవినింగ్ ఇట్లా వాక్ చేస్తుంటే చూడండి గ్రీనరీ ఎంత బాగుందో, క్లౌడీగా. మాకు ఇంకా ఫుల్ వర్షం వచ్చేసరికి చాలా బాగుండింది. యా, ఇంకా నేను వాక్ కంప్లీట్ చేసుకుని వచ్చేసాను. 2 రౌండ్స్ వెళ్ళాను. తర్వాత ఇంకా లెటర్స్ అవుతాయి చెక్ చేస్తాను. లెటర్స్ కూడా ఇట్లా వీక్లీ వన్స్ ట్వైస్ చెక్ చేసుకుంటాము, ఏమొచ్చాయి ఏంటి అని. మనకి కొన్ని ప్రమోషనల్వి కూడా ఇందులో లెటర్స్లో ఇచ్చేస్తుంటారు, అవే చెక్ చేస్తున్నాను, యూజ్ అయ్యేవేంటి యూజ్ లేనివి ఏంటి అని.
ఈ లెటర్స్ కాన్సెప్ట్ అనేది మనం చిన్నప్పుడే చూసేవాళ్ళం కదా ఇండియాలో, బట్ ఇక్కడ ఇప్పటికీ మనకి లెటర్స్ వస్తాయి. ఈవెన్ వాళ్ళైనా ప్రమోషన్కి పంపించాలన్నా పవర్ బిల్ కానీ రెంట్ బిల్ కానీ, సో ప్రతి ఒక్కదానికి రిసిప్ట్స్ అనేది మనకి మెయిల్ బాక్స్లో వస్తాయి. సో ఇలా లెటర్స్లో పంపిస్తారు. సో అందుకే అన్నీ ఓపెన్ చేసుకొని చూసుకొని ఏది యూస్ఫుల్లో అవసరం లేనిది ఉంటే.
మనకి ఇండియాలో ఏంటంటే లెటర్స్ ఏవో ఇంపార్టెంట్ నోటీసు అలాంటివి మాత్రమే మనకి లెటర్లో వస్తాయి కదా. బట్ ఇక్కడ అలా కాదు, నెట్ బిల్, పవర్ బిల్ అన్నీ మనకి ఇలా లెటర్స్లో ఇచ్చేస్తారు.
ఎస్, చూసారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చుంటే please like, share, comment and subscribe my channel meekeerthi.